Today is a historical day. 95 నుంచి నా డ్రీమ్ ఇది. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, right time, right man in right place, that is Narendra Modi as Prime Minister of this great country.
ఈ భారతదేశ గతిని టెలికాం రంగంలో ముఖ్యంగా మార్చినటువంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. ఒకటి అటల్ బిహారీ వాజ్పేయి గారు, రెండు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మూడవ నేత మన నరేంద్ర మోదీ గారు. Digital India, Atmanirbhar Bharat, make in India ఇలా మల్టిపుల్ గా పెట్టుకొని చేస్తే ఈ రోజు ఎన్నో మైలురాళ్లు ఇండియా సాధించింది. 1,00,000 టవర్లలో ఫస్ట్ టైం 4G స్వదేశీ పెడతా ఉన్నాం. నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. నేను వచ్చేటప్పటికి, సింధియా గారు వచ్చేటప్పటికి ఒక 2000 టవర్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు. మేము వారం వారం కూర్చొని నెలకి 10,000 టవర్లు ఇన్స్టాల్ చేసే విధంగా అన్ని ఇంటిగ్రేట్ చేసి 10 నెలల్లో 1,00,000 టవర్లు ఈ రోజున BSNL మొత్తం కూడా ఇన్స్టాల్ చేశాం. భారత్ అనేది ప్రపంచానికి మార్కెట్ కాదు, మనమే మాస్టర్లు అవబోతున్నామని, అదే విధంగా భారతదేశం అనేది ప్రవాహంలో కలిసి ఒక జలధార కాదు, ప్రవాహాన్ని మార్చే ఒక మహాసముద్రం అని తెలియజేసే విధంగా వర్క్ చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.